సాయంకాల సమయంలో మనమందరము దేవుని వాక్య భాగాన్ని విని ప్రార్థించుకొని ఈరోజు మన యొక్క విశ్రాంతికి ముందుకు సాగుదాం. ప్రియులారా, ఈ వాక్య భాగంలో మీరు పాలు పంచున్నందుకు మీకు దేవుని నామంలో శుభములు చెలు తెలుపుచున్నాను. ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనకిచ్చిన వాక్య భాగము కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచనము. ప్రభువు మనకు పగటిపూట మార్గదర్శి మాత్రమే కాదు, రాత్రిపూట మనకు సలహాదారుడు కూడా అని ఈ వాక్యము మనం గుర్తు చేస్తున్నది. ఆయన ఆత్మ నిశ్శబ్దంతోనూ మనతో మాట్లాడుచున్నది మరియు ఆయన జ్ఞానము నిశ్శబ్దంలో మనల్ని ఓదారుస్తున్నది. ప్రియులారా, ఈ సాయంకాల సమయంలో మనము ఆలోచించుకొని కృతజ్ఞతాస్తు స్తుతులు చెల్లించి ఆయన సన్నిధిలో విశ్రాంతి తీసుకుందాం. మనకు సాయంకాల సమయంలో వాక్య భాగాన్ని మరొకసారి చదువుకుందాం ప్రియులారా. కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయం ఏడవ వచనం. నాకు సలహా ఇచ్చే ప్రభువును నేను స్తుతిస్తాను, రాత్రిపూట కూడా నా హృదయము నాకు ఉపదేశిస్తున్నది. ఈ వాక్య భాగంలో దావీదు మహారాజు ఇలాగ ప్రకటించాడు. మనము రాత్రికాల సమయంలో మనకు ఏమొస్తుందంటే నిశ్శబ్దంగా ఆందోళనను సూచిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది. రాత్రిపూట అంతా నిశ్శబ్దంగా ఉంటుంది కాబట్టి మనము మన యొక్క హృదయము మనము పగటిపూట చేసిన పనులన్నిటినీ మనకు మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి పగటిపూట మనము దేవుని సన్నిధిలో ఉదయకాలము మనం ప్రార్థించుకున్నాం. అదేవిధంగా ప్రార్థించుకొని ముందుకు సాగుచుంటున్నప్పుడు మనము ఏదన్నా మంచి చేస్తుంటే మనకు దేవుడు మనల్ని దీవిస్తాడు. అదేవిధంగా ఏమైనా చెడు చేస్తున్నప్పుడు రాత్రికాల సమయంలో మనము దేవుని యొద్ద ఉండి మన యొక్క మీ దేవా మేము చేసిన పనిని ఏదన్నా ఉంటే ఆ తప్పును క్షమించి మరి తిరిగి ఆ తప్పును చేయకుండా మన దేవుని యొక్క మోకరిల్లి ప్రార్థించాలి. ఈ రాత్రికాల సమయంలో మన ప్రభువు కూడా మనకేం చెప్తున్నాడంటే ఆయన మన ఆలోచనలన్నిటినీ సరిదిద్దుతాడు అని చెప్తున్నాడు. దావీదు తన రాత్రులన్నిటినీ దేవునితో పవిత్ర సంభాషణలుగా మార్చినట్లే మనము కూడా ప్రభువుతో సాయంకాల సమయంలో మనం చేసిన పనులన్నిటినీ ఆయనతో సంభాషించుకొనవచ్చును. మరి రాత్రిపూట మీరు విశ్రాంతి తీసుకోవాల్సినప్పుడు మీరు గుర్తుంచుకోవలసినది ఏమిటి అంటే దేవునితో నిశ్శబ్దముగా సంభాషించటం. అది వాక్యం ద్వారానైతేమి, ప్రార్థన ద్వారానైతేమి. మీరు పడుకున్నప్పుడు నాకు ప్రార్థన రాదు, నేను చేయలేను అనుకోకుండా మీకు వచ్చిన రెండు వాక్యాలను మీ పగలన్నిటి పనులన్నింటినీ దీవించి రాత్రికాల సమయంలో దేవునితో ప్రార్థించి మనము మన వాక్యాన్ని ముగించుకుందాం. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థనతో ఏకీభవిస్తాం ప్రియులారా.
మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, ఈ రోజంతటి మా పనులలో మాకు కాచి కాపాడి మమ్మల్ని నడిపించినందుకు నీకే వేల కొలది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మేము కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయం ఏడవ వచనము ధ్యానించినప్పుడు మాకు గుర్తు చేస్తున్నది, మా ప్రభువు మా త మా సలహాదారునిగా మేము నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. రాత్రిపూట మా హృదయాలతో మీరు మాట్లాడతారు తండ్రి. మా చింతలు ఏమన్నా ఉంటే మీరు శాంతి పరుస్తారు. మా మీ వాగ్దానాలను మాకు గుర్తు చేస్తారు. మమ్మల్ని శాంతిలేకి నడిపిస్తారని మేము నమ్ముచు ఈ వాక్య భాగం ప్రకారం మేము మా యొక్క ప్రతి భారాన్ని, మా యొక్క భయాన్ని, మా యొక్క అసంపూర్ణమైన పనిని మేము మీ పాదాల వద్ద ఉంచుతున్నాము తండ్రి. ప్రభువా, మేము నిద్రపోచున్నప్పుడు మా ఆలోచనలో నడిపించండి. మా హృదయాలను మీ ఆత్మ ద్వారా బోధించండి. మా కలలు నీ వెలుగుతో నింపండి దేవా. మేము ఈరోజు విశ్రాంతి తీసుకుంటుండగా మాకు విశ్రాంతిని దయచేసి మాకు మరి ఒక దినాన్ని దయచేయమని మిమ్మల్ని ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో మరి ఒకసారి మనము వాక్యాన్ని గుర్తించుకుందాం తండ్రి. ప్రియులారా, దేవుడు మనకు చెప్తున్నాడు, ఆయన మన సలహాదారుడు కాబట్టి ఆయన మన గొర్రెల కాపరి. మీకు తెలుసు కదా ప్రియులారా, కాపరి ఎప్పుడు నిద్రపోడు, తన గొర్రెలను కా కాపాడుచూ ఉంటాడు. అదే విధముగా దేవుడు కూడా తన బిడ్డలను కాపాడుతాడని గుర్తెరిగి ఈ రాత్రికాల దీవెనలు మీకు మీ కుటుంబానికి మెండుగా ఉండాలని మరి యొక్క ఉదయకాల దీవెనలతో మేము ముందుకు వస్తాము. ఈ యొక్క వాక్య భాగము మీకు అనుకూలంగా ఉంటే మా యొక్క ఛానల్ను సబ్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా మిమ్మల్ని దేవుని నామంలో ప్రార్థిస్తున్నాం ప్రియులారా. దేవుడు శుభములు మీకు కలుగును కాక. ఆమెన్.